N R nine Telugu news కి స్వాగతం. ఈ నెల తొమ్మిదో తేదీ నుండి పదిహేనో తేదీ వరకు నిర్వహించే కోరిన కోర్కెలు తీర్చే కోరుకొండ శ్రీలక్ష్మీనరసింహస్వామివారి రథోత్సవ తీర్థమహోత్సవానికి అన్ని ఏర్పాట్లను యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నామని అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం దత్తత దేవాలయమైన కోరుకొండ శ్రీలక్ష్మీనరసింహస్వామివారి దేవాలయ కార్యనిర్వహణ అధికారి వీర్ల సుబ్బారావు స్థానిక విలేకరుల సమావేశంలో తెలిపారు. అలాగే కోరుకొండ శ్రీలక్ష్మీనరసింహస్వామివారి దేవస్థానం హుండీల లెక్కింపు సందర్భంగా వచ్చినాదాయం మూడు లక్షల తొంభై ఏడు వేల రెండు వందల తొంభై రూపాయలు వచ్చిందని, అలాగే రేపు జరగబోయే తీర్థ మహోత్సవంలో చెప్పుల స్టాండులకు, కొబ్బరి చిప్పలకు, తలనీలాలకు వేలాంపాట నిర్వహించడం జరిగిందని, వాటికి కోరుకొండ తీర్థం రెండు వేల ఇరవై ఐదు నకుగాను బహిరంగ వేలంలో కొబ్బరి ముక్కలు ప్రోగు చేసుకునే లైసెన్స్కి హెచ్చుపాట్ సొమ్ము ఒక లక్ష ముప్పై వేల రూపాయలకు, అలాగే చెప్పుల స్టాండ్ నిర్వహణకు నలభై ఎనిమిది వేల ఐదు వందలు రూపాయలకు, తలనీలాలు ప్రోగు చేసుకును లైసెన్స్కి ఆరు వేల రూపాయలకు పాటలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం కార్యనిర్వహణాధికారి వి సుబ్బారావు, సహాయ కమిషనర్ సిహెచ్ రామ్మోహన్ రావు, సహాయ కార్యనిర్వహణ అధికారి జగ్గారావు, పర్యవేక్షణ అధికారులు బి సత్య శ్రీనివాస్, యనమల అప్పారావు, పలువురు సిబ్బంది, అర్చకులు పాల్గొన్నారు.
Water works, mechanical, engineering, all types of వర్క్స్ని complete చేస్తున్నాం. మేము పుట్టమన్ను తీసుకొచ్చి తొమ్మిదవ తేదీని స్వామివారి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా పదో తేదీ రథోత్సవం ఒంటి గంట యాభై ఆరు నిమిషాలకి రథోత్సవం ప్రారంభపడుతుంది. గ్రామంలో రథోత్సవం పూర్తయిన తర్వాత స్వామివారికి అదే రోజుని పదో తేదీ సోమవారం రాత్రి తొమ్మిది గంటలకు కళ్యాణం వైభవపేతంగా జరగబోతుంది. కాబట్టి ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలు, భక్తులు అందరూ కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదంగా చేయవలసిందిగా కోరుచున్నాం. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానానికి సంబంధించి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయినటువంటి నేను వి సుబ్బారావు.
కోరుకొండ దేవాలయాన్ని దత్త దేవాలయంగా శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవాలయానికి అనుసంధానంగా ఉండటం వలన శ్రీ కోరుకొండ లక్ష్మీనరసింహ స్వామి వారి కళ్యాణ ఉత్సవాల్ని నిర్వహించేటువంటి బాధ్యత మా శ్రీ అన్నవరం దేవస్థానం మీద భుజస్కంధాల మీద ఉంది. దీనికి సంబంధించి కళ్యాణానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లని యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నాం. ఈ ఉత్సవాలకు సంబంధించి ముఖ్యులకి అందరికీ కూడా మేము ఇదే ఆహ్వాన పత్రిక భావించాలని కోరుతున్నాం. అందరికీ కూడా ఆహ్వాన పత్రికల్ని పంపించడం జరుగుతుంది. ఒకవేళ ఆహ్వాన ఆహ్వాన పత్రిక అందకపోయినప్పటికీ కూడా ఇదే ఆహ్వాన పత్రికగా భావించి మీరందరూ కూడా ఈ కళ్యాణానికి ఇచ్చేసి దీన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము.
తర్వాత అండి.
మన శ్రీ వీరవెంకట సత్య లక్ష్మీనరసింహ స్వామి వారి దేవస్థానం కళ్యాణానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బంది, ఎలక్ట్రికల్, ఏపీఎస్ఆర్టీసీ, పోలీస్, బిఎస్ఎన్ఎల్ అందరూ ఇతర సిబ్బందులతో సహా కోఆర్డినేషన్ మీటింగ్, సమన్వయ కమిటీ మీటింగ్ నిర్వహించుకోవడం జరిగింది రాజమండ్రి సబ్ కలెక్టర్ వారి వారి ఆధ్వర్యంలో. ఆ విధంగా మినిట్స్ తయారు చేసి ఆ మినిట్స్ని అందరికీ కూడా పంపించడం జరిగింది. వారికి ఆయా శాఖల వారు యాక్షన్ టేకెన్ రిపోర్ట్స్ అందరూ కూడా సమర్పిస్తున్నారు. మళ్ళీ ఇంకొకసారి ఈ డిపార్ట్మెంట్లు అందరితోటి సమన్వయం చేసుకొని ఎనిమిదవ తేదీ నాటికి అన్ని ఏర్పాట్లు పూర్తి అవ్వాలని సెంట్ పర్సెంట్ మేము నిర్ణయం తీసుకున్నాం.
ఇన్స్పెక్టర్ గారిని, ఆ ఓసీ వాళ్ళని ఎన్ని ఉంటాయి?
దండం పెట్టుకో.
ఏయ్, అక్కడ ఎన్ని ఉంటాయి?
ఏ రెండు రెండు ఉండీలు, మూడు ఉండీలు అండి. మూడా? మూడు అంతే.
ఉండీలు ఎంత? మూటలు ఎన్ని వస్తాయి?
మూడు నాలుగు వస్తాయండి, మూడో నాలుగు వస్తాయండి అంతే.
ఆ, అదే మరి సంచులు ఎక్కువ పట్టుకెళ్ళు, మళ్ళీ అక్కడి నుంచి రావడం ఇబ్బంది అవుతుంది కదా.
పెద్ద ఉండీలు కూడా పెట్టాను మరి పైన నాలుగు. అలా సార్. మురళి, పైన ఎన్ని ఉండీలు?
పై నాలుగు ఉండీలండి.
నాలుగా? పెద్ద పెద్దదే.
పెద్ద రెండు, చిన్న రెండు,
గోడలు గోడలో గోడలో రెండా?
వాళ్ళు రెండు. సంచీలు సంచీలు ఎన్ని పట్టుకెళ్ళాలి? ఆ? పట్టుకెళ్ళ ఐదో ఎన్నో పట్టుకుని వెళ్ళండి, ఎక్కువ మంచిది. పురుకొస్తాడు, ఇవన్నీ పట్టుకుని వెళ్ళండి. ఇన్స్పెక్టర్ గారు వస్తారు కదా ఆయన.
ఉన్నారు సార్, వచ్చే.